Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఎయిటీ ఫోర్లో మార్టిగేజ్ ప్రాపర్టీ అన్న ఇది. ఎయిటీ ఫైవ్లో కొన్ని డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వాళ్ళు అమ్మేసిర్రు అన్నట్టు క్రియేట్ చేసిర్రు. తర్వాత మమ్మల్ని బెదిరిస్తుర్రు, ఏది ఉన్నదో అది చేసుకొని సెటిల్ చేసుకోండి, లేకపోతే మిమ్మల్ని యాక్సిడెంట్ చేసేస్తాం, చంపేసేస్తామని బెదిరిస్తారు. వాళ్ళ పేర్లు చెప్పాలో లేదో తెలియదు నాకు, ఉన్నారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు ల్యాండ్ కాగితాలు ఏవి?
ఇది ఇది డాక్యుమెంట్ అన్న.
కాగితాలు ఎక్కడ ల్యాండ్ కబ్జా గురైంది?
ఈ డాక్ ఈ ల్యాండ్ వచ్చేసేసి నడికుడ అన్న, శంషాబాద్ ఏరియా, ఏడు ఎకరాల మూడు గుంటలు.
ఎన్ని ఎకరాలు ఉంటుంది అది? ఎవరు కబ్జా చేస్తున్నారు?
Bukka Venugopal syndicate sir, B J P Rajendra Nagar division convener Bukka Venugopal syndicate.
Okay
ఇది మార్టిగేజ్ జరిగిన లోన్ లోన్ డాక్యుమెంట్ అండి. ఇది ఇది ఫైవ్ థౌజండ్ ఒకటి, ఫోర్టీన్ థౌజండ్ ఒకటి, రెండు డాక్యుమెంట్లు క్రియేట్ అయినాయి. ఎయిటీ ఫోర్లో మా నాన్న లోన్ తీసుకున్నాడు అది. దాని తర్వాత ఎయిటీ ఫైవ్లో ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి దానివల్ల టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ ఒకటే మంత్లో ఒక మూడు నాలుగు రిజిస్ట్రేషన్లు చేసిర్రు సార్. దాన్ని మూడు నాలుగు రిజిస్ట్రేషన్లు చేసి మీ నాన్న అమ్మేసిండని మమ్మల్ని బెదిరిస్తున్నారు.
ఓకే
మీరు ఏం ఇస్తాము, మాట్లాడుకో, సెటిల్ చేసుకుందాం రా అని పిలుస్తారు, వినకపోతే యాక్సిడెంట్ చేసేస్తాం. ఇది బెదిరింపులు మాకు.
ఓకే
revanth reddy గారి దగ్గర అప్లికేషన్ ఇచ్చిన, ఏమన్నా న్యాయం జరుగుతుంది అనుకొని వచ్చినా ఇక్కడ వరకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నా.
మేము రాజేంద్ర నగర్ శివరాంపల్లి నుంచి వచ్చినాం సార్. మేము డబల్ బెడ్రూమ్ రెండు వేల పద్నాలుగులోనే కట్టినాం, అప్లికేషన్ ఇచ్చినాము అప్లికేషన్ ఇచ్చినాము మాకు వచ్చిందని ఫోన్ చేసినారు, మరి ఇవ్వలేదు, రాలేదు సార్.
okay
మా ఆయన మా ఆయన అయితే లేడు, రెండు వేల పన్నెండులోనే చచ్చిపోయిండు మా ఆయన, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు సార్. అయితే వస్తుందన్న డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, కిరాయి ఇళ్ళలోనే ఉంటున్నాం సార్. ఇంట్లో ఇళ్ళల్లో పని చేసుకుని ఉంటున్నాం సార్. నాకు ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక బాబు ఉన్నాడు. మళ్ళీ సార్కి చెప్తున్నాము, సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి సార్కి డబల్ బెడ్రూమ్ ఇవ్వాలని. మాకు చాలా ఇబ్బంది అవుతుంది, పెన్షన్ అయితే వస్తుంది సార్, ఇల్లు రావాలని కోరుకుంటున్నాం సార్కి, ఇల్లు ఇవ్వాలని చెప్తున్నాం సార్.
okay. ఇప్పుడు కిరాయి ఇళ్ళలో ఉంటున్నారా?
సార్ ఇళ్ళలో
ఎంత కిరాయి పడుతుర్రు?
ఐదు వేలరా సార్, నెలకు కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, అది కట్టాలి, చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఐదు వేలు.
మా ఆయన అయితే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది సార్.
ఇప్పుడు లోపల ఫిర్యాదు చేశారా? లోపల వెళ్ళి ఫిర్యాదు చేశారా?
ఇలా చెప్పినాం సార్, ఇంకా ఈ అని చెప్పినారు సార్, ఇప్పుడు ఈ అని చెప్పినారు.
చెప్పారా?
ఏమో చూడాలి.
అంటే అప్లికేషన్ పెట్టారా?
అప్లికేషన్ రెండు వేల పద్నాలుగులోనే పెట్టినాం సార్, రాజేంద్ర నగర్ శివరాంపల్లి నుంచి వచ్చినాం సార్ మేము.
ఓకే. అంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్ అప్లై చేశారా?
చేసినాం సార్, రెండు వేల పన్ పద్నాలుగులోనే చేసినాం సార్. అన్ని కాగితాలు ఉన్నాయి సార్, పేపర్ వచ్చిందని అన్నారు కానీ ఇయ్యలేదు సార్ మాకు.
ఓకే
ఫోన్ వచ్చింది వచ్చిందని అన్నారు కానీ ఇయ్యలేదు సార్. సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాం ఇవ్వండి సార్, ఇబ్బంది అవుతుంది చాలా.
ఓకే. ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు ఆడపిల్లలు సార్, ఒక బాబు సార్.
ఇద్దరు ఆడపిల్లలు. ఓకే. ఏం చదువుతుర్రు?
ఒక ఆమె కాలేజ్ పోతుంది సార్, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటారు సార్.
కాలేజ్ పోతుర్రు.
ఇప్పుడు చిన్న ఆమె టెన్త్ ఉంది, చిన్నోడు ఎనిమిది క్లాస్ ఉన్నాడు సార్. సార్కి మరి హెల్ప్ చేయండి అని కోరుకుంటున్నాం.